అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే, welcome to RTV. నా పేరు అథా మొహమ్మద్. ఈరోజు మనతో ఉంది doctor Vivek, consultant pulmonologist from Care Hospitals, Nampally. Hello sir.
Hi.
అసలు asthma అంటే ఏంటంటారు?
సి, లైఫ్లో కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి మనం అందరూ కొంచెం ఓవర్ రియాక్ట్ చేస్తాం. మన బాడీ కూడా అలానే కొన్ని స్పెసిఫిక్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత మన వాయునాళాలు కొంచెం ఎక్కువ రియాక్ట్ చేస్తాయన్నమాట. ఆ ఎక్కువ రియాక్షన్ వల్ల మన వాయునాళాలు వాపు వచ్చేస్తుంది. ఆ వాపు వల్ల మన వాయునాళాలు సన్నగా అయిపోతాయి. ఆ సన్నగైన వాయునాళాల నుంచి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది మనం ఆయాసంగా అనుభవిస్తాం. అదే బ్రాంకియల్ asthma. ఈ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉండొచ్చండి. ఈ చలి వాతావరణం, చలి గాలి, food based allergens, for example peanuts, fish, dairy products, vegetables, fruits, కొన్నిసార్లు మన ఇంట్లో ఉన్న పెట్స్, కార్పెట్స్లో ఉన్న దుమ్ము, డస్ట్కి ఎక్స్పోజర్, ఎక్సర్సైజ్, ఇవన్నీ triggering factors. Specific specific people will be expose to have certain triggering factors, not all for everything.
దీనికి గల సిమ్టమ్స్ ఏంటంటారు? అసలు asthma ఉందని సిమ్టమ్స్ ఎలా కనుక్కోవాలి?
As I told you, most important symptom ayasam. ayasam, పిల్లి కూతలు, ఆ వీజింగ్ శబ్దం. కొన్నిసార్లు ఆయాసం ఉండకపోవచ్చు, జస్ట్ daggu ఉండొచ్చు. ఎక్కువ daggu ఉండడము, తెమడ తెమడ ఉండడము, ఆ చెస్ట్లో కొంచెం బరువు బరువుగా ఫీలింగ్ ఉండడము, కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ ఉంటే ఫీవర్ రావడం, ఇవన్నీ టిపికల్ సిమ్టమ్స్ అన్నమాట.
ఓకే. asthma ని ఎలా డయాగ్నోసిస్ చేయగలరు? అంటే ఏమైనా ట్రీట్మెంట్ ఉందా దీనికి?
షూర్. డయాగ్నోస్ చేయడానికి ఫస్ట్ ఒక డాక్టర్ మీ ప్రాపర్ హిస్టరీ తీసుకోవాలన్నమాట. మీకు సిమ్టమ్స్ ఏమున్నాయి, మీరు ఈ సిమ్టమ్స్ ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, ఒక స్పెసిఫిక్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఉందా, వింటర్ ఎక్సర్బేషన్స్ అవుతున్నాయా, లేకపోతే ఏమైనా తిన్న తర్వాత మీకు సిమ్టమ్స్ వస్తున్నాయా, అవి ప్రాపర్లీ చూసుకోవాలి. Family generally strong family history ఉంటుంది. మీ మదర్కి, మీ మదర్ ఫ్యామిలీకి, మీ ఫాదర్కి ఆ సిమ్టమ్స్ ఉంటున్నాయి, లేకపోతే మీ పిల్లలకి కూడా సిమ్టమ్స్ వస్తున్నాయి, దాని తర్వాత మీకు సిమ్టమ్స్ వస్తుందంటే అది కూడా ఒక స్ట్రాంగ్ హిస్టరీ అనమాట. అది హిస్టరీ తీసుకున్న తర్వాత కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, అది చూసుకోవడం ఇంపార్టెంట్ అయిపోతుంది. Something called pulmonary function test, ఒక ఊదే పరీక్ష ఉంటుంది. అది ఇన్హేలర్ ఇచ్చే ఇచ్చే ముందు కూడా చేస్తారు, ఇన్హేలర్ ఇచ్చిన తర్వాత కూడా చేస్తారు. దానిలో మీకు డిఫరెన్స్ వస్తే డెఫినెట్లీ మీకు బ్రాంకియల్ asthma ఉంది. ఎక్స్రే, సిటీ స్కాన్స్, కొన్ని చాలా you know recent advances ఉన్నాయి ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవడానికి. ఫీనో అని ఉంటుంది, డిఎల్సియు ఉంటుంది, అది చేసుకుంటూ మనం కన్ఫర్మ్ చేయొచ్చు. As far as treatment is concerned, first నేను ఏం చెప్పాలంటే bronchial asthma is a controllable disease, not a curable disease. మీరు బాడీని మార్చలేరండి, మీరు బాడీ సిమ్టమ్స్ని కంట్రోల్ చేయగలరు. So first most important in treatment is avoidance of allergen. మీకు ఏం ట్రిగరింగ్ ఫ్యాక్టర్ మీకు వల్ల మీకు ప్రాబ్లం వస్తుంది, దాన్ని అవాయిడ్ చేయండి. If if మీకు ఏమైనా ఫుడ్ బేస్డ్ అలర్జెన్ దొరికిందంటే ఆ ఫుడ్ బేస్డ్ అలర్జెన్ని మీరు అవాయిడ్ చేయండి.
దుమ్ములో పనిచేయడం కొంచెం అవాయిడ్ చేయండి. If you are having exercise induced asthma, అంటే ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీ asthma పెరుగుతుందంటే మీ ఎక్సర్సైజ్ని కొంచెం కంట్రోల్లో పెట్టండి. దాంతోపాటు మందులు ఉన్నాయి. Inhalers inhalation therapy is the most common treatment which we give for bronchial asthma. Me bro me doctor will able to categorize you into different categories of severity. దాన్ని బట్టి మన గైడ్ లైన్స్ ఉన్నాయి. స్టెప్ వైజ్ బేస్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. Single drug, double drug, triple drug, oral tablets ఏమైనా ఇవ్వాలా, లేకపోతే in recent advances we have been able to target A pathway వల్ల మీకు asthma డెవలప్ అవుతుంది, ఆ పాత్వేని బ్రోక్ బ్రేక్ చేయడానికి బయాలజికల్ ఏజెంట్స్ ఉంటాయన్నమాట. దాన్ని కూడా మనం ట్రీట్ చేయొచ్చు. బట్ డిపెండ్స్ అపాన్ మీ సివియరిటీ. మీ సివియరిటీ ఎంత ఉంది దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. But most important is prevention అండి. You as I told you, viral infections are one of the most common cause of exacerbations. చాలా ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్లనే మీకు చలికాలంలో ayasam వస్తుంది. సో ఆ వైరల్ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయండి. అందుకే asthmatic people better to take vaccinations at the prescribed time. Especially ఈ చలికాలంలో flu vaccination and pneumococcal vaccinations will be better helpful for you to prevent exacerbations.
Thank you doctor, thank you. So చూశారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.